హలో ఎవ్రీవన్, బాగున్నారా అందరూ? మనం బ్లౌజ్ కట్ చేసుకుందాం. నా ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లౌజ్ నేర్చుకోండి, ఓకేనా? చూడండి బ్లౌజ్ ఎట్లా పెట్టాలి, ఎలా చూసుకోవాలంటే బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా ఉందో అలా పెట్టుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అంటే హ్యాండ్స్ మనం లోతు తర్వాత తీసుకుంటా నేను. బ్యాక్ పార్ట్కి కూడా అంతే, కచ్చిమంతం విడసబెట్టుకొని వీళ్ళు ఒక ఇంచు మందం ఎక్స్ట్రా పెట్టమన్నారు, అందుకని ఎక్స్ట్రా పెట్టేసిన. రౌండ్ గల్లా షోల్డర్ ఎంత ఉంది అంత చూసుకొని, మనకు షోల్డర్కి 2.5 3 తీసుకోవచ్చు. వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో ముందటికి పట్టుకొని తీసుకోవాలి, అయితే భుజాలు జారకుండా ఉంటాయి. మొత్తం 15 ఇంచులు వస్తే ఎవరికైనా బ్యాక్ పార్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా 15 ఇంచులు వస్తుంది అనమాట. వాళ్ళది ఆది బ్లౌజు 14 ఇంచులు ఉంది. కొన్ని కాటన్ బ్లౌజులు అయితే చిన్నగా అయిపోతాయి పిండిన కొద్దీ. రౌండ్ 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ కరెక్ట్ రౌండ్గా వస్తుంది అనమాట. ఇక్కడ 2 ఇంచులు ఎక్స్ట్రా మనం తీసుకోవాలా, ఓకేనా? రెండు బ్లౌజులు కట్ చేస్తున్నా. కరెక్ట్ కట్ చేయకపోతే రెండు బ్లౌజులు ఖరాబ్ అవుతాయి, అందుకనే నీట్గా చూసుకొని కట్ చేసుకోవాలా. క్రాస్ కటింగ్ ఇప్పుడు ఎవ్వరు వట్టి బ్లౌజులు కుట్టించుకుంటలేరు, అందరు క్రాస్ కటింగే. ఇక్కడ మనకు మంచిగా స్ట్రేట్గా ఉండాలన్నమాట చంక భాగంలో, అప్పుడే ప్లస్ గుర్తు వస్తుంది మనకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసుకోవాలి. మనకి ఎక్కువ క్లాత్ ఉంటే క్రాస్ తిరుగుతుంది అనమాట. ఎక్కువ లేదు కదా, ఎక్కువ క్రాస్ తిరుగుతలేదు, అయినా సరే కొంచెం అందరైతే ఒక్క పట్టి తీస్తారు క్రాస్ బెల్ట్, నేనైతే రెండు తీస్తాను అనమాట. నాకు అట్లా పెడితేనే మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? చూడండి, నా బ్లౌజ్ చూసి నేర్చుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని వాళ్ళ నెక్ ఎంత ఉంది అంత మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉక్సు విడసబెట్టాలి. వీళ్ళు ఒక ఇంచు మందం ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా, కొంచెం ఇక్కడ పెరుగుతుంది అనమాట. ఇంచు మందం అంటే ఒక ఇంచు పెరుగుతుంది, చూసుకోవాలి మనం. ఇక్కడ కింద 2 ఇంచులు తీసుకోవాలా. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైను వేసుకోవాలి. తర్వాత రౌండ్, ఇది కరెక్ట్ వస్తుంది అనమాట. ఇట్లా రౌండ్ గీసుకుంటే ఓకేనా. కట్ చేద్దాం. మనం థ్రెడ్ పైపింగ్ పెడతాం కాబట్టి మనకు ఎక్కువ క్లాత్ లేకుండా నడుస్తుంది ఇది. ఎందుకంటే బ్యాకు ఒక్కటి హెమ్మింగ్ పట్టేసేస్తే అయిపోతుంది కాబట్టి. ఇక్కడ కొంచెం మన క్లాత్ పడుతుంది, కొంచెం సమోసా లాగా పడుతుంది అనమాట. బ్యాక్ పార్ట్ మీద మీరు ఫ్రంట్ పార్ట్ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇట్లా చూసుకోవాలి. సంక భాగంలో కరెక్ట్ రెండు సమానం ఉండి ఏదన్నా ఒకటి ఎక్స్ట్రా వచ్చిందనుకో అది కట్ చేసుకుంటే భుజాలు జారిపోవు, కరెక్ట్ షోల్డర్ మీద వస్తుంది అనమాట కుట్టు. ఓకేనా? ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇక్కడ 3.5 తీసుకుందాం. ఇది ముందు భాగం, ఇక్కడ 3 ఇంచులు. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ క్రాస్ పెట్టేస్తే ఇట్లా అంతే, ఎవరికైనా సెట్ అవుతుంది. నా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ పార్ట్ తొందరగా అయిపోతుంది అనమాట.
మ్యూజిక్ పెడదామంటే దానికి పెట్టేస్తలేదు నాకైతే, అందుకే నేను మాట్లాడుతున్నా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయో లేదో, నాకు ఇంతే మాట్లాడేస్తుంది, అర్థం చేసుకోండి. తప్పులుంటే క్షమించండి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ క్రాస్ పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసి ఇక్కడ కొంచెం తక్కువ ఉంది కదా, అక్కడ ఇప్పుడు కరెక్ట్ కట్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ ఉంది కాబట్టి క్లాత్ ఇప్పుడు కరెక్ట్ కట్ చేసుకుంటే కొంచెం మనం లైనింగ్ క్లాత్ ఒక్కటి వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్కు క్లాత్ మస్తు సరిపోతుంది. చీరలు వెళ్ళిన బ్లౌజ్ పీస్ కాబట్టి మంచిగానే ఉంటుంది ఎక్స్ట్రానే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ అందరికీ thank you. నా ఛానల్ని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you very much. Bye మరి.